హాయ్ అండి, అందరూ బాగున్నారా? టమాటా పచ్చడి దోశలోకి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు. స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక 5 పచ్చిమిర్చిని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్రను కూడా వేసుకొని, అదేవిధంగా మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఇలా కలపాలండి. ఇలా కలిపినాక దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అనేది బయటికి వదులుతుంది. అదేవిధంగా ఇలా కలిపినాక ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాలను కూడా వేసుకోండి. ధనియాలు వేస్తే ఈ చట్నీ అయితే చాలా చాలా టేస్టీ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ధనియాలు అయితే చాలా బాగుంటాయి. అదేవిధంగా ఒక 4-5 రెమ్మల వరకు పుదీనాను కూడా వేసుకోండి. ఈ పుదీనా వేసినాక ఒక 4-5 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ టమాటా అనేది దగ్గరికి అయిన తర్వాత చల్లారాక మిక్సీలో వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు దాంట్లో ఒక 2 రెబ్బల వరకు వెల్లుల్లిని కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత సాల్టు, అదేవిధంగా చింతపండు కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది దోశల పైన కూడా వేసుకోవచ్చు. మనం పోపేసిన దాంట్లో ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసి ఒక 2 మినిట్స్ ఇలా ఉంచేస్తే అంతే, ఎంతో టేస్టీ యమ్మీ అయిన టమాటా పచ్చడి రెడీ.